పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తులు రేపు రాబోయే కాలంలో లాజిస్టిక్స్ పరంగా కూడా ఎయిర్పోర్ట్కో లేకుంటే కమ్యూటింగ్ పరంగానో ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉంటే బాగుంటుందని మీ ఆలోచనలు, మీ సూచనలు మేము కోరుతా ఉన్నాం. I just came here to seek suggestions. Then when we go in for policy, then we will try to elucidate our policy guidelines and all. If there are amendments to be made, definitely we are open to it. So మా ప్రైమరీ అంశం ఏంటంటే నైన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించి ఆ డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఆ స్పెసిఫిక్ రిసోర్సెస్ని ఉపయోగించుకొని ఆ ఇండస్ట్రియల్ జోన్స్, ఆ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటు చేసే ప్రక్రియలో ఈరోజు కేవలం అక్కడ ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టడానికే కాదు, ఆ ఇండస్ట్రియల్ పార్క్ కావాల్సిన ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, ఇతర రోడ్స్ కానీ, పవర్ కానీ, వాటర్ కానీ ఇక్కడ ఏ విధంగా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నామో, చేయబోతామో అదే విధమైన సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాము. ఏ విధంగా ఉంటే బాగుంటుందని మీ ఆలోచనలు మాకు ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం. So we are making a attempt to see that we can see Hyderabad in different nine other areas. So two tier and three tier cities we would like to develop in the same way like in Hyderabad. We can also do. When China can do it, we can also do. So we are not uh, only speak, we have, I have the confidence and I have a will, and my chief minister is also will.